ఒక్క నిమిషం ఉండి చేస్తాను.
నమస్కారం, నా పేరు తొండమనాటి శ్రీధర్, మాది కృష్ణపట్నం. మా గ్రామంలో కాలువ అవతల బహింఖాన్ కెనాల్కి అవతల, సముద్రంకి యువతల దాదాపు వందల ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉంది. ఆ భూమి దాదాపు 1996 90 చిల్లరలో గవర్నమెంట్ వారు అక్వైర్ చేసి ఉన్నారు. వేరు వేరే శాఖలకు సంబంధించి ఫ్యాక్టరీలు పెట్టుకోవాలి అనేసి 1996లోనే అక్వైర్ చేస్తున్నారు. అక్వైర్ చేసి ఆ భూములు ఖాళీగా ఉండే టైంలో మా వాళ్ళు చాలా వరకు మా గ్రామం అంతా అర ఎకరా, ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు అట్లాగా ఆ భూముల్ని స్వాధీనం చేసుకొని వేరుశనగ పండించుకుంటున్నారు. ఆ విధానంలో నేను కూడా ఒక 4.5 ఎకరా నేను కూడా సాగు చేసుకుంటూ ఉన్నాను. ఆ టైంలో వేరుశనగ అయిపోయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళంతా ట్యాంకీలు చేస్తుంటే, అదే రొయ్యల చెరువులు డీజిల్తో మేము కూడా ట్యాంకీలు చేయడానికి చూశాను. నేను కూడా దాదాపు అది చాలా లాస్లో అయింది. సరే, ఏదో ఏదో వస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో ఆ రొయ్యల చెరువులు ఆపేయాలి, ఇంకా గిట్టుబాటు కావడం లేదు, డీజిల్ ధరలు పెరిగిపోయినాయి అన్న టైంలో సోమిరెడ్డి గారి దయ వల్ల మాకు కరెంటు ఇవ్వడం జరిగింది. అది మొదలు ఆ భూములకు కూడా కొంచెం డిమాండ్ పెరిగింది. అందరూ కూడా సాగు చేసుకుంటూ ఉంటున్నారు. మేము కూడా రొయ్యలు సాగు చేసుకుంటున్నాం. అయితే ఇటీవల ఒక 2 నెలల క్రితం బొనిగా ఆనందయ్య అనే వ్యక్తి మా ఒక చెరువు దగ్గరకు వచ్చి, ఈ చెరువులు మావి, ఈ చెరువు మాది, ఎటు మీ ఓనర్ వస్తే, అంటే నేను అప్పుడు లేను అక్కడ, మా కాపలా వాళ్ళు ఉన్నారు, మీ ఓనర్ వస్తే చెప్పండి ఇవి మావి, రేపు జనవరి నాటికి మాకు స్వాధీనం చేసేయాలి అది ఇది అనేసి కొంచెం గట్టిగా అరిచేసిపోతే, మేము ఆ విషయం మాకు కాపలా వ్యక్తి చెప్తే దాన్ని నేను ఎస్ఐ గారికి కూడా పోయి రిపోర్ట్ చేస్తున్నాను. ఎస్ఐ గారికి అయితే 2-3 సార్లు రిపోర్ట్ చేస్తున్నాను. అదేవిధంగా 2 సార్లు వచ్చున్నారు కాబట్టి 2-3 సార్లు రిపోర్ట్ చేస్తున్నాను. ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా నేను డీల్ చేస్తాను ఉద్దేశంతో అప్పుడే కోర్టులో కూడా సివిల్ జడ్జి కోర్టు ఏదో సీనియర్ సివిల్ జడ్జి కోర్టు అక్కడ OS number 999/2025గా ఫైల్ చేస్తున్నారు.
దానికి సంబంధించి ఆయనకి సమన్లు కూడా వెళ్ళాయి. రెండు మూడు వాయిదాలు కూడా జరుగున్నాయి. సమన్లు వెళ్ళిన రోజు కూడా మరలా ట్యాంకీ దగ్గరకు వచ్చి మరలా వార్నింగ్ ఇవ్వడం, గట్టిగా అరవడం, బూతులు అనేసి వచ్చున్నారు. ఆ విషయం కూడా మళ్ళీ మేము ఎస్ఐ గారికి రిపోర్ట్ చేస్తున్నాము. ఈ ఇట్లాగా జరుగుతుండే టైంలో ఇటీవల ఈ కల్చర్ క్లియర్ అయిపోయి మరలా రెండోసారి నీళ్లు కొట్టడానికి కల్చర్ వేసుకునే దానికి మేము ప్రిపేర్ చేసుకునే టైంలో ఈ రోజు ఉదయం మేమందరం అక్కడ, నేను, మా కొండ, మా శ్రీరాములు ముగ్గురు ఉన్నాం అక్కడ. మామూలుగా ట్యాంకీలు క్లియర్ చేయడానికి బురదంతా ఉంది, బురదంతా క్లియర్ చేద్దాం అనే ఉద్దేశంతో అక్కడ పోయి మామూలుగా ట్రాక్టర్లు రాలేదు అది ఇది అనుకుంటా ఉన్నాము. ఈ లోపల బోనిగా ఆనందయ్య తన అన్యాయులు ఇంకొక 15-20 మంది వరకు దర్దాపుగా వచ్చినారు. మీకు అందరికీ వీడియోస్ ఉన్నాయి, ఇస్తాను, ఫొటోస్ ఉన్నాయి. 20 మంది దాకా వచ్చి ఈయనతో పాటు దర్దాపు బాగా బూతులు అంటూ భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని, మేమేమీ అనలేదు, మేము మాట్లాడితే కొడతారు వాళ్ళు. ఆ విధానంలో ఉంటే ఈ పరిచుండే వైర్లన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసి పాయింట్కి సెట్ చేసి ఉండే మోటార్ని తీసి ఎత్తి తీసుకెళ్ళిపోయారు. ఇది ఇంత దౌర్జన్యంగా ఈ విధానం. ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో కేసు ఉండగా, కోర్టులో కేసు ఉంది. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి ఈ విధంగా దౌర్జన్యం చేసిపోయినారు. ఆల్రెడీ మేము ఎస్ఐ గారికి తెలిపాను.